బస్సులు లేవు కాబట్టి ఇది పెట్టేయండి, సెప్టెంబర్ 15 సెప్టెంబర్లో ఏదో మంచి రోజు చూసుకుని పెట్టేయండి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్.
అంతేగాని అక్టోబర్ 2 మాత్రం పెట్టకండి, మరీ అసహ్యంగా ఉంటుంది.
ఇంకా ఫ్రీ అయి హ్మ్. హ్మ్. అదే.
గాంధీ జయంతి రోజున మద్యానికి క్లియరెన్స్ ఇచ్చామనేది బాగోదు ఒకటి.
హ్మ్. అదేలెండి. హ్మ్. హ్మ్.
రెండోది రేటు నేను అనుకోవడం ఏంటంటే 200 రూపాయలు ఉన్నటువంటి బాటిల్ 80-100 రూపాయలకి ఇప్పిస్తానికి ట్రై చేస్తున్నారు క్వార్టర్లు అని చెప్తున్నారు.
హుహు.
ఏది ఇప్పుడు రన్నింగ్లో ఉన్నటువంటి ఓల్డ్ బ్రాండ్, ఇప్పుడు రన్నింగ్లో ఉన్న బ్రాండ్.
Old brand. హుహు.
ఇవి కాకుండా కొత్త బ్రాండ్లు ఎవడి రేటు వాడిదే కదా, దాంట్లో ప్రభుత్వం నిర్దేశించేది ఏం లేదు కదా, వాడి రేటు అవి అందుబాటులో ఉంచేటట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ప్రభుత్వం చేతిలో ఉంచాలా ప్రైవేట్ చేతిలో ఉంచాలా అన్నది ఇంకా తేలట్ల.
హుహు.
ఇప్పుడు ప్రభుత్వం చేతిలో ఉండేటప్పుడు బల్క్ అమౌంట్ వచ్చేస్తుంది చేతికి, ఏ రోజుకి ఆ రోజు వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఓ రకంగా ఇవాళ క్యాష్ అండ్ క్యారీ స్టైల్ మనం గనక ఇప్పుడు మన చంద్రబాబు గారిది ప్లగ్ అండ్ పిన్ సిస్టమ్ టైప్లో వచ్చి ఒక కంపెనీ పెట్టేసుకోవడం అంటే ఓ 10 కంప్యూటర్లు తేవడం, బిగిన్ చేసేసుకోవడం, పని పని అయిపోయాక వెళ్ళిపోవడం ఎట్లాగుండేదో అట్లాంటిది ఇప్పుడు వ్యాపారం సరుకు తెస్తున్నారు, అమ్మేసుకుంటున్నారు, ఏ రోజు లాభం ఆ రోజు తీసేసుకుంటుంది గవర్నమెంట్.
హ్మ్. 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 హ్మ్.
ఇది jagan చేసినటువంటి ఒక అవుట్సోర్సింగ్ ఇన్కమ్ సిస్టమ్.
హ్మ్.
ఫిక్స్డ్గా చేతికి అంటే మనకి హాస్పిటలు, హోటలు, పెట్రోల్ బంక్ ఈ మూడు కూడా క్యాష్ సిస్టమ్ బ్రాంచ్.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
ఏ రోజుకు ఆ రోజు హ్యాండ్ ఇన్ క్యాష్ ఉంటుంది.
అవును. అవును.
అట్లాంటిదే ఇదే జగన్మోహన్ రెడ్డి తెచ్చిన మద్యంది ఏ రోజుకు ఆ రోజు క్యాష్ ఉండే సిస్టమ్.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు దీన్ని కొనసాగించాలి అన్నదేమో పక్కన ప్రభుత్వానికి ఉంది, ఎందుకంటే ఏ రోజున పక్కన కావాలంటే డబ్బులు ఇది తీసుకోవడానికి అన్నట్టు.
హ్మ్.
సేమ్ టైం నాయకుల ఒత్తిడి ఉంది, అది ఇంకా ఏది డిసైడ్ చేసుకుంటారో చూడాలి.
హ్మ్. అవును. భారతీయ జనతా పార్టీ విషయానికి వస్తే నిన్న ఆల్రెడీ వారధి పేరుతో ప్రారంభించారు. ఆల్రెడీ రెండు పార్టీలు రన్ చేస్తున్నాయి, అటు జనసేన కానీ తెలుగుదేశం పార్టీ. ఈ వారధితో బీజేపీ మైలేజ్ పెరుగుతుందా, తగ్గుతుందా, లేదంటే కొన్ని కొన్ని చోట్ల టీడీపీ మంత్రి దగ్గరకు ఎవరి దగ్గరకు వెళ్ళాలనుకుంటాం కానీ ఈ వారధి కార్యక్రమం.